యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో చాలా మంది కేసుల పరంగా ఎన్నో రకాలుగా జైలు శిక్షలు అనుభవిస్తున్నారు. కొంతమంది బెయిల్ మీద బయట తిరుగుతూ ఉన్నారు. కానీ వివేకానంద హత్య కేసుకు సంబంధించి ఒకనొక టైంలో ఒక పార్టీలో చేరాడు. ఒక వివేకానంద హత్య కేసు విషయంలో భాగంగా కేసులు ఎదుర్కొంటున్న అప్రూవర్గా మారిన dasthagiri JBM పార్టీలో చేరాడు. పులివెందుల్లో కూడా ఆయన అసెంబ్లీకి ఆ పార్టీ తరఫున పోటీ చేశాడు దస్తగిరి. దస్తగిరికి ఈ రాజకీయంలో చేరేందుకు అవకాశం ఎవరిచ్చారు అంటే, ఏ విధంగా వచ్చింది అంటే కేవలం వివేకానంద హత్య కేసు విషయంగా ఆయన హల్చల్ నిందితుడిగా ఉన్నందువలన, ఆయన అప్రూవర్గా మారేందువలన ఆయన ఆంధ్రప్రదేశ్ లో పెద్ద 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 రాజకీయ వేత్త అయ్యేందుకు ప్రయత్నం చేశాడు. అటు తర్వాత రెండవ వ్యక్తి సునీల్ యాదవ్. సునీల్ యాదవ్ కూడా వివేకానంద హత్య కేసు విషయంగా ఆయన కూడా జైల్లో దాదాపు 4 ఏళ్లు జైలు జీవితం అనుభవించి బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇప్పుడు సునీల్ యాదవ్ కూడా యాదవ్ పార్టీలో అదే రామచంద్ర యాదవ్ పార్టీలో చేరబోతూ ఉన్నాడు. ఆ రామచంద్ర యాదవ్ పార్టీలో చేరబోతూ ఉన్నాడు అని స్వచ్ఛందంగా నాకే నా Rama Rajyam ఛానల్ తరపున నాకు ఆయన చెప్పాడు, ప్రత్యక్షంగా చెప్పాడు. ఆయన నేను సంప్రదించగా ఆయన మాటల్లో వినే మాటలు ఇవి. తొందరలోనే నేను రామచంద్ర యాదవ్ పార్టీలో చేరబోతూ ఉన్నాను, రాజకీయంగా నేను ముందడుగు వేసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను అని ఆయనే చెప్పుకొచ్చారు. దాదాపు 4 ఏళ్ళు నేను కర్మ అనుభవించా, శిక్ష అనుభవించా, ఏం జరుగుతుందో ఎక్కడ జరుగుతుందో నాకు తెలియదు. కానీ నేను ఇప్పుడు బెయిల్ మీద బయటికి వచ్చా, నేను ఒక రాజకీయ పార్టీలో చేరదలుచుకున్నా అని నాకే స్వయంగా రామచంద్ర సునీల్ యాదవ్ చెప్పాడు. అంటే రాబోయే అదే ఈ వారంలో కాదు, 2 వారాల్లోగా రామచంద్ర యాదవ్ కూడా పులివెందులకు వస్తున్నట్లు ఆయన తరపున ఆయన పార్టీలో ఈయన అరగంటం చేసేందుకు సిద్ధం అవుతూ ఉన్నాడు. ఒకవైపు దస్తగిరి ఆల్రెడీ జైభీం పార్టీ తరఫున అసెంబ్లీకి పోటీ చేసి ఓడాడు. తర్వాత సునీల్ యాదవ్ కూడా వివేకానంద హత్య కేసు విషయంగా 4 ఏళ్ళు జైల్లో ఉండి బెయిల్ మీద బయటకు వచ్చాడు. సునీల్ యాదవ్ కూడా రాజకీయ పార్టీలో తీర్థం పుచ్చుకున్నట్టు ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నట్లు స్వయంగా సునీల్ యాదవే చెప్పడం గమనార్హం. ఏది ఏమైనప్పటికీ రాజకీయం అనేది ఏ విధంగా ముందుకు సాగుతుందో అర్థం కాని పరిస్థితి.
దస్తగిరి ఇప్పటికీ సోషల్ మీడియాలో కావచ్చు, ఇతర రకాలైన ఛానల్స్ లో కావచ్చు, ఇప్పటికీ కూడా వివేకానంద హత్య కేసు విషయంగా ఆయన ప్రతి ఛానల్లో డిబేట్లలో పాల్గొంటూ ఉన్నాడు. ప్రతి విషయంలో జగన్ మీద ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నాడు, ఎంపీ అవినాష్ రెడ్డి మీద ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నాడు. నాకు ఎస్కాట్ అదే, నాకు సిబ్బంది అనేది తక్కువ చేశారు. గత ప్రభుత్వంలో ఇద్దరు ఉన్నారు, కానీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరినే నాకు సిబ్బందిని ఏర్పాటు చేశారు. నాకు చాలా ప్రాణాపాయ స్థితి ఉంది, అయినా నేను ధైర్యంగా పోరాడుతూ ఉన్నా, నేను నిజాన్ని ఒప్పుకుంటున్నా, కానీ నేను ముందుగానే వాళ్ళతో తెగించి పోరాడుతూ ఉన్నా అని దస్తగిరి ఇప్పటికీ కూడా డిబేట్లలో పాల్గొంటూ చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. ఈ విధంగా దస్తగిరి పరిస్థితి ఉంటే, రెండవ పరిస్థితి సునీల్ యాదవ్. సునీల్ యాదవ్ వివేకానంద హత్య కేసు విషయంగానే 4 ఏళ్లు జైలు శిక్షలో ఉండి బెయిల్ మీద బయటికి వచ్చాడు. ఆయనకు రామచంద్ర యాదవ్ కు బాగా పరిచయాలు ఉన్నాయి అంట. రామచంద్ర యాదవ్ పార్టీ పెట్టేది మీకు తెలుసు కదా. రామచంద్ర యాదవ్ పార్టీలో, అదే యాదవ్ పార్టీలో, అదే బీసీ కులస్తుల పార్టీలో ఈయన కూడా, సునీల్ యాదవ్ కూడా బీసీ కాబట్టి ఈయన కూడా రామచంద్ర యాదవ్ పార్టీలో చేరేందుకు సన్నాహాలు సిద్ధం చేసుకుంటూ ఉన్నట్టు సుస్పష్టంగా నా రామరాజ్యం ఛానల్ కు వివరించాడు సునీల్ యాదవ్ అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల తులసయ్య. నమస్తే.